హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? నేను మార్నింగ్ వాక్ కి బయటకు వెళ్తున్నా, మీరు కూడా రండి. మమ్మీ, ఇది వర్షాకాలం కదా, అసలు వర్షాలే పడట్లేదేంటి మమ్మీ?
అప్పుడప్పుడు చిన్న చిన్న వర్షాలు పడుతున్నాయిరా.
అది కాదు మమ్మీ, నేను అనేది భారీ వర్షం.
ఓహో, అయినా ఇప్పుడు వర్షాల గురించి ఎందుకు మమ్మీ?
వర్షాలు బాగా పడతాయని పడవ తయారు చేశాను మమ్మీ.
అవునా, మరి నాకెందుకు చూపించలేదురా?
భారీ వర్షం పడ్డప్పుడు చూపిస్తా అనుకున్నా, పేరు కూడా పెట్టాను.
అప్పుడే పేరు కూడా పెట్టేశావా? కనీసం పేరైనా చెప్పురా.
సరే మమ్మీ, టైటానిక్.
ఆ?
ఏంటి మమ్మీ అలా షాక్ అయ్యావు?
అంటే అది మునిగిపోయింది కదా.
అందుకే మమ్మీ, పడవ మీద టైటానిక్ మునిగిపోని పడవ అని రాశాను. నీళ్లు పడవలోకి వెళ్తేనే కదా మమ్మీ పడవ మునిగిపోతుంది. అందుకే పడవకు రెండు రంధ్రాలు పెట్టాను. నీళ్ళొచ్చినా కూడా ఆ రంధ్రాల నుండి వెళ్ళిపోతాయి. అప్పుడు పడవ మునగమన్నా మునగదు. బామ్మగారు ఏకిపోయి వస్తున్నారు?
గీ దుకాణం దాకా పోయొస్తున్నానమ్మా.
అవునా, నాకు చెప్పుంటే నా టైటానిక్ పడవలో తీసుకెళ్లేదాన్ని కదా.
వాయమ్మో, టైటానిక్ పడవే!
బామ్మగారు, అదేం మునిగిపోదండి.
మునిగినా తేలినా నేను రానమ్మో.
పోండి పోండి, భారీ వర్షాలు అతి భారీ వర్షాలు వచ్చినప్పుడు మీరే వస్తారు. అప్పుడు ఎక్కించుకోమన్నా ఎక్కించుకోను.
కృష్ణ, నాకు తెలిసి అందరూ అలానే భయపడుతుండొచ్చురా. ఆ పేరు మార్చురా.
నేను మార్చను మమ్మీ. అందరూ ఈ టైటానిక్ మునిగిపోతుంది అనుకుంటున్నారు. మునగకుండా నడిపించి చూపిస్తా. హైలో హైలేసా హంస కదా నా పడవ. అయినా నా పడవ గురించి నీకేం తెలుసు మమ్మీ? నా పడవని ఇలా వెనక్కి నడపొచ్చు, ఇసుకలో నడపొచ్చు, అలలు ఎక్కువగా వస్తే గాల్లో కూడా నడపొచ్చు.
అబ్బో,
అలాంటి అన్ని ఫెసిలిటీస్ ఉన్న పడవను ఒక్క గంటలో తయారు చేశాను నేను. ఫ్రెండ్స్, మీరేం భయపడకండి ఫ్రెండ్స్. ఒక్కసారి నా పడవ ఎక్కారనుకో, రోజు ఆఫీస్కి నా పడవలోనే వెళ్తా ఉంటారు. అంత బాగా తయారు చేశాను. మీ ఇంటి దగ్గర భారీ వర్షం పడ్డప్పుడు నాకు చెప్పండి, నేను నా పడవ తీసుకుని వస్తాను, సరేనా? ఈ రోజు ఇంకో రెండు పడవలు తయారు చేయాలనుకుంటున్నాను.
ఏంటి మమ్మీ ఆ రెండు పడవలు?
జపాన్ పడవ, తాబేలు పడవ.
నీ పడవల పేర్లు చాలా బాగున్నాయి మమ్మీ.
Thank you mummy. ఆ రెండు పడవలు తయారు చేయడంలో ఈ రోజు నేను చాలా బిజీ. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.